అండి. టమాటో బాత్కు కావాల్సిన పదార్థాలు రవ్వ, ఉల్లిపాయ, టమాటో, కొత్తిమీర, అలాగే క్యారెట్, జీడిపప్పు, బఠానీ, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ, పసుపు కావాల్సిన పదార్థాలండి. టమాటో బాత్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం బాండి పెట్టుకుని కాస్త నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుందాము. నేను నూనె అయినా వేసుకోవచ్చు అండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు. కాకపోతే జీడిపప్పు నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది. ఉప్మాకైతే నూనె కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఎర్రగా వచ్చేదాకా మనం వేగిపోయినాయండి. ఇట్లా కలర్ రానిచ్చేసి తీసేసుకోవాలి, పక్కకి పెట్టుకుందాము. ఒక ఎండుమిర్చి వేసుకుని కొంచెం నెయ్యి వేద్దామండి. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. నూనె అయినా వేసుకోవచ్చు అండి, కొంచెం నెయ్యి కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. నేను ఒక పావు కేజీకి చేస్తున్నాను, పావు కేజీ రవ్వకి. ఒక గుప్పుడు పల్లీలండి. అలాగే 2 స్పూన్లు శనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, మనం టమాటో బాత్ కాబట్టి అండి పసుపు కూడా వేసుకోవాలి, కలర్ఫుల్గా ఉంటుంది పసుపు వేసుకుంటే. ఇలా ఎర్రగా వేగాకండి ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే పచ్చిమిర్చి తరుగు, ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం క్యారెట్ అండి. హైలో పెట్టుకుని వేయించుకోవచ్చు. అలాగే అల్లం తరుగు, 1 ఇంచు అల్లం వేసానండి. మీ దగ్గర ఫ్రోజన్ బఠానీ ఉంటే సరే, లేదంటే కనుక నేను నైట్ సోక్ చేశాను బఠానీని, ఎండు బఠానీని. అవి నేను కొంచెం ఉడకబెట్టాను, ఒక 3 విజిల్స్ రానిచ్చి అవి వేస్తున్నాను బఠానీ కూడా. అలాగే కరివేపాకు కూడా, కొంచెం కరివేపాకు. అలాగే నేను మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నీ వేగాక 3 టమాటోలు మీడియం సైజు, అవి నాటువే తీసుకోవాలండి. టమాటో హైబ్రిడ్ అయితే బాగుండదు ఉప్మా.
ఒక 2-3 మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ పడుతుందండి ఇంకా. ఇంకొంచెం మళ్ళీ వేసుకుందాం సాల్ట్, చాలిపోతే కనుక. కొంచెం కొత్తిమీర కూడా వేసుకునండి. కొంచెం సేపు మూత పెడదాం, ఒక 2-3 మినిట్స్. చక్కగా టమాటో అంతా కూడా మగ్గిపోవాలి. ఆ ఉల్లిపాయ వేగేలోపండి మనము కొంచెం రవ్వని ఒక 2 స్పూన్ నెయ్యి వేసి వేయించుకుందాము. చాలా బాగుంటుందండి అలా వేయించుకుంటే రవ్వ మంచి వాసన వస్తుంది, సువాసన. ఈ రవ్వను మనము ఒక 1 మినిట్ 2 మినిట్స్ వేయించుకుందాము, కొంచెం ఎర్రగా వచ్చేదాకా. హైలో పెట్టి కూడా దగ్గరుండి వేయించేసుకోవచ్చు. రవ్వనండి కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. కొంచెం నెయ్యి వేసాను కదా, మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకుంటే బాగుంటుందండి ఉప్మా. రవ్వ వేగిపోయిందండి, తీసేద్దాము. చక్కగా మంచి వాసన వస్తూ ఉంది. ఎప్పుడైనా మనకు హడావుడిలో తొందరగా అయిపోవాలంటే ఇట్లా వాటర్ కనుక మనం ముందు కాచి పెట్టుకుంటే తొందరగా టమాటో బాత్ తొందరగా చేసుకోవచ్చండి. నేను కాచి అట్టు పెట్టాను. పావు కేజీకి 3 గ్లాసులు పోయాలన్నమాట నీళ్లు, ఒకటికి 3 పోయాలి. చూడండి చక్కగా మగ్గిపోయింది టమాటో అంతా కూడా, వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం ఉప్పు పడుతుందండి, మనం రవ్వ పోస్తాం కాబట్టి నాకు 1.5 స్పూన్ అట్లా పడుతుంది ఉప్పు. మిగతా కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుని వాటర్ పోసేసుకుందామండి. కాచట్టు పెట్టానండి నేను, కొంచెం మరగనిచ్చి పెట్టుకుంటే మనకి తొందరగా కూడా టమాటో బాత్ ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఒకటికి 3 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. దీంట్లో రవ్వ వేసేసుకోవటం ఇంకా 2 3 అండి. కొంచెం తెరలనిద్దాము వాటరు. రవ్వ పోసేసుకోవటం ఇంకా దీంట్లో వాటర్ తెరులుతూ ఉన్నప్పుడండి మనము వేయించి పెట్టుకున్నటువంటి రవ్వని పోసుకుంటూ కలిపేసేయాలండి. కలపకపోతే మళ్ళీ ఉండలు కట్టిపోతుంది. రవ్వ కొంచెం కొంచెం పోసుకుంటూ మనం ఉండలు కట్టకుండా తిప్పుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పోస్తూ తిప్పితే మనకు ఉండగట్టదు.
చూడండి, చక్కగా ఉండగట్టుకోకుండా ఇట్లా మనము పొయ్యిగానే తిప్పుకోవాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పితే రవ్వ కూడా ఉడికిపోతుంది. కొంచెం ఎక్స్ట్రా నీళ్ళు కాసి ఉంచుకుంటే ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందనిపిస్తే అప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చు అనమాట. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా వచ్చింది. అయిపోయిందండి. ఆ కొలతతో వేసినటువంటి సాల్ట్ అన్నీ కూడా సరిపోయినాయండి. కారము అంతా కూడా సరిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉందండి. దీన్ని కనుక మనం చట్నీతో తింటే చాలా బాగుంటుంది. రెడీ అండి. మనం వేయించుకున్న జీడిపప్పు కూడా కలిపేసుకోవాలండి. ఎంత బాగుందో చూడండి. చాలా చాలా బాగుందండి. ఎంతో రుచికరమైనటువంటి టమాటో బాత్ రెడీ అండి. అందరూ కూడా రుచి చూసి ఎలా ఉందని చెప్పండి, కామెంట్స్ పెట్టండి.